జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏడాదిలో కొన్ని రోజులు శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు ప్రత్యేకమైనవిగా, ముఖ్యంగా మహాశివరాత్రి పండుగ రోజున ఉపవాస దీక్ష కొనసాగించి భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవారికి శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. ఇక ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేనవ తేదీన అంటే ఆదివారం నాడు మహాశివరాత్రి పండుగ జరుపుకున్నారు. తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు వస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈసారి మహాశివరాత్రి ఎంతో ప్రత్యేకమైనది. ఈసారి శివరాత్రి పండుగ వేళ అరుదైన శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ కాలంలో శుక్రుడు, సూర్యుడు, బుధుడు, రాహువు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చతుర్గ్రహి యోగం, సర్వార్థ సిద్ధయోగం, బుద్ధాదిత్వ యోగాలు ఏర్పడుతున్నాయి. అంతేకాదు మహాశివరాత్రి వేళ మేషం, మకరం సహా ఈ నాలుగు రాశులకు శివయ్య ప్రత్యేక ఆశీస్సులు లభిస్తున్నాయి. ఇక ఈ సందర్భంగా ఏ రాశుల వారికి ఈశ్వరుని అనుగ్రహం లభిస్తుంది, ఏ రాశి వారు ఏ మంత్రాలను జపిస్తే కోరికలు నెరవేరుతాయని పూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇకపోతే మేషరాశి. మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. వీరికి హనుమంతుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఆంజనేయుడి శివుని అవతారం భావిస్తారు. అందుకే వీరికి మహాదేవుని ప్రత్యేక అనుగ్రహం లభించు లభిస్తుంది కూడా. అయితే ఈ నేపథ్యంలో ఈ రాశి వ్యక్తులు శివయ్యకు ఎర్రని పూలు, ఎర్ర చందనం, ఎర్రని రంగులో ఉండే పండ్లను సమర్పిస్తే శివుని ఆశీస్సులు లభిస్తాయి. మహాశివరాత్రి వేళ శివపూజ సమయంలో నాగేశ్వరాయ నమః మంత్రాన్ని జపిస్తే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే శివునికి గంగాజలం, పాలతో అభిషేకం చేయడం ద్వారా కెరీర్లో గణనీయమైన పురోగతి సాధిస్తారు. కర్కాటక రాశి. శివయ్య తలపై కూడా చంద్రుడే ఉంటాడు. అందుకే కర్కాటక రాశి వారికి శివయ్య ప్రత్యేక అనుగ్రహం లభించింది. అయితే ఈ కారణంగా మహాశివరాత్రి వేళ ఈ రాశి వారు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ఈ కాలంలో మీరు అనేక ఇబ్బందులను చాలా సహనంగా ఎదుర్కొంటారు. తులారాశి. తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి శివయ్య ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. శివయ్య ఆశీస్సులతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు కూడా. ఈ కాలంలో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీరు ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మహాశివరాత్రి వేళ రుద్రాష్టకం పాటించడం వల్ల కష్టాలన్నీ తొలగిపోయి శివుని ప్రత్యేక అనుగ్రహంతో ఈ రాశి వారు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. మకర రాశి. మకర రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారు మహాశివరాత్రి వేళ పార్వతీనాథాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల శివయ్య ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. మహాశివరాత్రి సందర్భంగా మకర రాశి శివయ్యకి గంగాజలం, బిల్వపత్రాలు, ఆవు పాలతో అభిషేకించారు. ఇలా చేయడం వల్ల శివయ్య మీ కష్టాలన్నిటినీ అధిగమిస్తాడు. మీరు చేసే ప్రతి ప్రయత్నంలోని మంచి విజయం సాధిస్తారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి కూడా శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారు ఎల్లప్పుడూ నిజాయితీగా పనిచేస్తారు. అందుకే వీరికి శివయ్య ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. మీ కుటుంబం జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. మహాశివరాత్రి వేళ శివలింగానికి జలాభిషేకం చేయాలి. అదేవిధంగా మీ శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ పర్వదినాన దాన ధర్మాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు కూడా చెప్తున్నారు.